Kasulukasulu కాసులు అవి ఏ లోకానికే బాసులు. కాసులు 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 అవి ఏ లోకానికే బాసులు. కారాదు మీరు బానిసలు, వేయాలి మీ కోరికలకు గొలుసులు. కాసులు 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 అవి ఏ లోకానికే బాసులు. లేవు వాటికి వావి వరుసలు, నింపుతుంటారు ఆశతోనే జేబు పరుసలు. వాటి కోసం పోతున్నారు ఊరు వదలి వలసలు. కాసులు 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 అవి ఏ లోకానికే బాసులు. కాసుల వేటలు తగ్గాయి, మీ పలసుల రేటులు రోజు రోజుకు పెరుగుతున్నాయి మీ మందుల డోసులు. కాసుల వేటలు తగ్గాయి, మీ పలసల రేటులు రోజు రోజుకు పెరుగుతున్నాయి మీ మందుల డోసులు. అవసరం అనుకుంటే వస్తారు ఆ నర్సులు, చేస్తారు మీతో స్నేహం నరకాసులు. అవసరం అనుకుంటే వస్తారు ఆ నర్సులు, చేస్తారు మీతో స్నేహం నరకాసులు. కాసులు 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 అవి ఏ లోకానికే బాసులు. అవి లేకుండా చేస్తాయి అమ్మ నాన్నపై మనసులు, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అంతా అలసులు. లేకుండా చేస్తాయి అమ్మ నాన్నపై మనసులు, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అంతా అలసులు. వాటిపై ప్రీతి తగ్గకుంటే మీ భవితకు ఎన్నో తిరకాసులు. వాటిపై ప్రీతి తగ్గకుంటే మీ భవితకు ఎన్నో తిరకాసులు. కాసులు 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 అవి ఏ లోకానికే బాసులు.